నమస్కారం, ee taram bharatam న్యూస్కి స్వాగతం. విశాఖపట్నం పోర్టుకి గురువారం అతిపెద్ద సరుకు రవాణా నౌక వచ్చింది. ఇది మూడు వందల మీటర్ల పొడవు, యాభై మీటర్ల వెడల్పు, పద్దెనిమిది పాయింట్ నలభై ఆరు మీటర్ల డ్రాఫ్ట్ నీటి మట్టం నుంచి నౌక లోతు కలిగి ఉంది. ఇప్పటి వరకు భారతీయ పోర్టులకు వచ్చిన అతిపెద్ద సరుకు రవాణా నౌక ఇదేనని పోర్టు అధికారులు తెలిపారు. ఇది పశ్చిమ ఆఫ్రికాలోని గబాన్ నుంచి లక్షా తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల టన్నుల మాంగనీస్తో చేరుకోగా, విశాఖ పోర్టులో లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల టన్నులు అన్లోడ్ చేశారు. బోత్రా షిప్పింగ్ సర్వీసెస్ లిమిటెడ్ సంస్థ నౌక సరుకు నిర్వహణ ఏజెంట్గా సేవలందిస్తోంది. ఈ షిప్మెంట్ విశాఖ పోర్ట్, బోత్రా షిప్పింగ్ సర్వీసెస్కు ముఖ్యమైన మైలురాయిగా నిలిచిందని పోర్టు చైర్మన్ ఎం అంగముత్తు అభివర్ణించారు.